హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, తెలంగాణలో DSC ఉంటుందా ఉండదా అనే డౌట్ చాలా మందిలో ఉన్నది. ఇప్పటికీ రోజు చేసే వీడియోలలో ఖచ్చితంగా ఒక కామెంట్ అని ఉంటుంది ఇది. అండ్ ఎందుకొరకు అడుగుతున్నారు ఈ డౌట్ అనే విషయాన్ని లోతుగా పరిశీలిస్తే, మొన్న టీజీపీఎస్సీ చైర్మన్ గారు మే ఫస్ట్ నుంచి మాత్రమే నోటిఫికేషన్లు ఇస్తాం, ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్లు అయిపోయిన తర్వాత కొత్త నోటిఫికేషన్లు ఇస్తాం అనేసరికి ఈ డౌట్ వచ్చిందట. నేను ప్రత్యక్షంగా ఒక ఇద్దరు ముగ్గురిని మాట్లాడిన తర్వాత తెలుసుకున్నటువంటిది ఇది. అయితే చాలామంది కొంతమంది మేధావులకు అంటే చాలామంది మేధావులకు టీజీపీఎస్సీకి DSCకి సంబంధం ఏమి ఉండదు, అది వేరు ఇది వేరు అని తెలుసు. కానీ ఇంకా కొంతమందికి తెలియదు, ఎందుకంటే వాళ్ళు డైలామాలో ఉన్నారు. మరి నేను ప్రిపేర్ కావాలా, చదవాలా, ఇప్పటి వరకు టెట్కే ప్రిపేర్ అవుతున్నా, ఎగ్జామ్స్ కొంతమంది రాసి ఇంకా కొంతమంది రాస్తున్నారు, ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. సో చాలా డౌట్ పడుతూ ఉన్నారు. ఇది ప్రధానమైనటువంటి డౌట్. ఇంకో డౌట్ ఏంటంటే ఖాళీల సంఖ్య ఎట్లా ఉండబోతుంది, అసలు ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రెండు డౌట్ల పైన ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కొద్దిగా లెంత్ అయినా కూడా ఇన్ డీటెయిల్డ్గా చెప్తాను, వినండి. అండ్ ఇట్లాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక DSCకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుందా అంటే మీరు అనుకుంటున్నటువంటి విధంగా ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఉంటుందండి. లేట్ అనేది కాకపోవచ్చు మేబీ. ఎందుకంటే టీజీపీఎస్సీ చైర్మన్ గారు చెప్పినటువంటివన్నీ కూడా టీజీపీఎస్సీ చేసేటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్లకు సంబంధించి. కానీ ఈ DSC అనేది జిల్లా విద్యాశాఖ అధికారుల నుండి, కలెక్టర్ల నుండి చేసేటువంటి DSC, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ నుంచి చేసేటువంటిది. సో డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీకి టీజీపీఎస్సీకి పెద్ద రిలేషన్ ఉండకపోవచ్చు, దానివల్ల ఇవి ఆగకపోవచ్చు, ఆగాయి కూడా. ఇంకొకటి ఏంటంటే జిల్లా విద్యాశాఖ ఈ కమిటీని నియమించేది రాష్ట్ర D S C, director of school education. So director of school education వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా చేస్తారు కాబట్టి టీజీపీఎస్సీకి దీనికి సంబంధం ఏమి ఉండదు. ఇక్కడ చెప్పినటువంటి టీజీపీఎస్సీలో చెప్పినటువంటి కారణాలు ఏవి కూడా DSCకి వర్తించవు. దాని గురించి దీని గురించి ఎట్లాంటి వర్రీ కాకండి. మీరు యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ ఉంటుంది అనే విధంగానే ప్రిపేర్ కండి. ఒకవేళ అయితే కావచ్చు ఒక వన్ మంత్ టూ మంత్స్ అయితే కానివ్వండి, కానీ మీరు ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వస్తుందని బలంగా నమ్మి బలంగా ప్రిపేర్ కండి. అట్లా ప్రిపేర్ అయితేనే ఫిబ్రవరిలో వచ్చేటువంటి నోటిఫికేషన్ అయితే మార్చి ఏప్రిల్లో ఎండాకాలం సెలవులలో మీకు దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో అట్లా ప్రిపేర్ కండి. మీ ప్రిపరేషన్ అనేది ఎట్టి పరిస్థితులలో కుంటుపడద్దు, మీ ప్రిపరేషన్ అనేది ఎట్టి పరిస్థితులలో ఆగదు. చాలామంది మిత్రులు ఇప్పుడు DSCకి ప్రిపేర్ కావాలి అని అంటే ఎట్లా అనేవి క్వశ్చన్లో ఉన్నారు. ఏం లేదు, ఎట్లా డౌట్ పడకూరి. టెట్కు ఎట్లయితే ప్రిపేర్ అయ్యారో, టెట్కు ఎట్లయితే కొనసాగించారో, ఇప్పుడు టెట్ రాస్తారు కదా, కొంతమంది రాసిరు, ఇదే ప్రిపరేషన్ ఇట్లనే కంటిన్యూ చేయండి అంతే. ఫిబ్రవరిలో వస్తుంది, ఇది జనవరి దాదాపుగా సగం అయిపోయింది, జనవరి ఫిబ్రవరిలో వస్తుంది. ఒకవేళ రాకపోయినా మీకు మళ్ళీ ప్రిపేర్ అవ్వడానికి టైం దొరుకుతుంది. అంతేగాని ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ను స్పీడప్ చేయండి. ఇప్పుడు ఆన్లైన్లో ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ ముఖ్యం. మీరు మీ ప్రిపరేషన్ను ఎక్కడ కూడా కుంటుపడనీయకండి. అందుకొరకే మీకోసం eGURUm TV తీసుకొచ్చింది టెస్ట్ సిరీస్ అండి. eGURUm TV యాప్లో టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది. ఫిబ్రవరి మూడో తారీఖు రోజు నుంచి లాంచ్ అవుతుంది. తొంభై రోజుల ప్రోగ్రామ్. తొంభై రోజులలో మీరు ఉద్యోగం సాధించే విధంగా, మీరు ప్రాక్టీస్ చేసే విధంగా. DSCకి ప్రాక్టీస్ ముఖ్యం, ఎందుకంటే ఆన్లైన్లో జరుగుతూ ఉంది. ఆన్లైన్ పరీక్షకు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఎక్కువ స్కోర్ చేసేటువంటి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఆన్లైన్లో ప్రాక్టీస్ చేసేందుకు ఆన్లైన్ టెస్ట్ సిరీస్ను తీసుకొచ్చింది eGURUm TV. మీరు ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసినా కూడా పూర్తి వివరాలు తెలుస్తాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. eGURUm TV యాప్ను డౌన్లోడ్ చేసుకోరి. ఏదో టెస్ట్ సిరీస్ పెట్టినామా అని వదిలేయకుండా ఆ టెస్ట్ సిరీస్లో ప్రతి క్వశ్చన్కు ఎక్స్ప్లెనేషన్ వీడియోలు ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సైన్స్ అండ్ సోషల్ కొద్దిగా లేట్ అవుతుంది, పెట్టలేదు. మిగతా అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. eGURUm TV యాప్ను డౌన్లోడ్ చేసుకొని టెస్ట్ సిరీస్ను మీరు ఫాలో అయితే ఖచ్చితంగా DSC సాధించే అవకాశాలు ఉంటాయి. ఎట్టి పరిస్థితులలో మీ ప్రిపరేషన్ అనేది కుంటుపడద్దు, ఎట్టి పరిస్థితులలో మీరు నిరుత్సాహపడద్దు. ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, ఖచ్చితంగా మంచి జాబ్స్ ఉంటాయి. ఇక ఖాళీల విషయానికి వస్తే ఎన్ని ఖాళీలు ఉంటాయని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఖాళీల సంఖ్య పైన పూర్తి స్పష్టత లేదు. మీరు ఎక్కడ ఏ జిల్లా విద్యాధికారి కార్యాలయానికి వెళ్ళినా కూడా ఖాళీల సంఖ్య స్పష్టత లేదనే చెప్తారు. ఇప్పుడు ప్రజెంటు జిల్లా స్థాయిలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని ఎవరైనా చెప్తారు, కానీ రిక్రూట్ చేసేటువంటి ఖాళీలు కావాలి మనకు. ఎందుకు చెప్తున్నానంటే జిల్లా స్థాయిలో ఉన్న ఖాళీలకు రిక్రూట్ చేసే ఖాళీలకు చాలా తేడా ఉంటుందండి. ఎప్పుడు కూడా ఉన్న ఉద్యోగాలన్నింటినీ ఫిల్ చేయరు. ఏ సంవత్సరం కూడా ఏ DSCలో కూడా మొత్తం ఫిల్ చేసినటువంటి అది లేదు. ఎందుకు చెప్తున్నానంటే టీచర్ స్టూడెంట్ రేషియో ఉంటుంది. ఆ రేషియోను రేషనలైజేషన్ అనే నామంతో సర్దుబాటు చేస్తారు. ఆ సర్దుబాటు అనేది రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది, అదే రేషనలైజేషన్. అది మళ్ళీ జరగలే. ఇప్పుడున్నటువంటి స్టూడెంట్ల రేషియో ప్రకారం టీచర్లు ఎంతమంది ఉండాలనేది రేషనలైజేషన్ చేస్తేనే ఇప్పుడు తెలుస్తుంది. కాబట్టి కాబట్టి ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నింపరు. ఇప్పుడున్నటువంటి దాని ప్రకారం కొంత అటు ఇటుగా eighty to eighty five percent seventy percent నింపేటువంటి అవకాశాలే ఉంటాయి. సో ఇప్పుడున్నటువంటి స్టూడెంట్ రేషియో స్టేట్ మొత్తం స్టూడెంట్ రేషియో తీసుకుంటారు, స్టేట్ మొత్తం టీచర్ల రేషియో తీసుకొని ఫిల్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. జిల్లా జిల్లాల వారీగా ఎక్కువ తీసుకోరు. దీనిలో కొద్దిగా అటు ఇటు అటు ఇటుగా ఉంటుంది. మనము కారణం ఏది అని చెప్పలేము, కానీ కారణం ఏదైనా కూడా మనం ఆశించినట్టుగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఖాళీలకు నోటిఫికేషన్ అయితే రాదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి నాకున్నటువంటి సమాచారం మేరకు ఆరు నుంచి పదివేల మధ్యలో ఖాళీలు ఉండేటువంటి అవకాశం ఉన్నదని తెలుస్తూ ఉన్నది. పదివేల వరకు ఖాళీలు అయితే ఖచ్చితంగా ఉంటాయని నేను భావిస్తున్నా వ్యక్తిగతంగా. సో పదివేల వరకు ఖాళీలు ఉండాలని కూడా కోరుకుందాం మనం కూడా. సో పదివేలు ఉంటాయా, పదిహేను వేలు ఉంటాయా, ముప్పై వేలు ఉంటాయా, అదంతా అనవసరం. నీకు ఒక్క జాబ్ ఉంటే చాలు, నీకు ఒక్క జాబ్ ఉంటే చాలు, అది నీకే. ఎందుకంటే మొన్న మిస్ అయింది, ఇప్పుడు నువ్వు సాధించాలి గంతే. అదే దృక్పథంతో, అదే దృఢ నిశ్చయంతో, అదే మైండ్ సెట్ తోటి నువ్వు ప్రిపేర్గా మంచి ప్రాక్టీస్ చేయి. నీకు మన eGURUm TV యాప్లో టెస్ట్ సిరీస్ ఉంటుంది, మంచి బుక్స్ ఉంటాయి. పుస్తకాలు అన్నీ కూడా ఎప్పటి నుంచో మీరు చదువుతూనే ఉన్నారు. ఇక బుక్స్ గురించి నాకంటే ఎక్కువ మీకే తెలుసు ఏది బాగుంది ఏది బాగలేదని చెప్పేసి. ఇంకేమైనా కొత్తగా వస్తే నేను మీ మీ దృష్టికి తీసుకొస్తా, మంచిగా అనిపిస్తే కొనుక్కోరి. ఇంకెవరైనా కొనుక్కోలేని పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళకు కూడా మన eGURUm TV ద్వారా ప్రొవైడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. అంతేగాని ప్రిపరేషన్లో మాత్రం ఎట్టి పరిస్థితులలో తేడా రావద్దు. అయ్యో టీజీపీఎస్సీ చైర్మన్ గారు ఇట్లా మే నుంచి అన్నారు కదా, మెల్లే చదువుకుందాంలే అని చెప్పేసి నేను ఈ పెళ్ళిళ్ళకు పోతా, అటు తిరుగుతా ఇటు తిరుగుతా, ఎక్కడ కూడా డిలే చేయకండి. మొన్న ఎక్కడ మిస్ అయిందో అది మీరు మైండ్లో పెట్టుకోర్రి. ఒక్క మార్క్ తోటి, హాఫ్ మార్క్ తోటి, టూ మార్క్స్ తోటి కొద్దిగా చదివితే చావచ్చు కదా, ఆడిదాకా పోతే మీరు వెనకకు మరి అతిమి.
ఏం ఫైదా? కాబట్టి మన ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా జాబ్ సాధించే విధంగానే ఉండాలి. బాగా ప్రాక్టీస్ చేయాలి. ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి బాగా ప్రాక్టీస్ చేయాలి. మనం ఎంత చదువుతున్నాం అనేది కాదు, ఎంత ప్రాక్టీస్ చేస్తున్నాం అనేది ముఖ్యం. ఇక్కడ ఓఎంఆర్ బబ్లింగ్ చేసేది కాదు, చూడకుండా కూడా లాస్ట్కు నాలుగు నిమిషాలు ఉంది, రెండు నిమిషాలు ఉంది అంటే ఉన్నాయని బబ్బులు చేసేస్తా అనటానికి. ఓఎంఆర్ అయితే అట్లా చేసుకుని వచ్చేటోళ్ళు ఒకటో రెండో మార్కులు లక్కీలో తలిగేడి, టైం సరిపోకపోయినా కూడా. కానీ ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖాళీలకు సంబంధించినటువంటిది కూడా త్వరలోనే స్పష్టత వస్తుంది. నేను కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. టూ త్రీ డేస్ లేదంటే వన్ వీక్లో మీకు నేను ఆ డాటా కూడా తెప్పించి ఏ ఏ జిల్లాలలో దాదాపు ఎన్ని ఖాళీలు ఉన్నాయనే విషయాన్ని కూడా నేను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. దీంతో పాటుగా పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటివి కానీ ఇంకా మిగతా ఖాళీలకు సంబంధించినటువంటి డాటా కూడా తీపిస్తున్నా. సో నాకు తెలిసినటువంటి వాళ్ళ ద్వారా తెలుసుకుంటున్నా. సో పూర్తి క్లారిటీ ఇన్ఫర్మేషన్లతో మరిన్ని వీడియోలతో మరింత సమాచారంతో మీ ముందుకు వస్తాను. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.